కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు అవుతుంది. 100 రోజుల పరిపాలన ఎలా ఉందంటే మీరు ఏం చెప్తారు?
నా బొంద, నా శారద, నా పెండకళ్ళు లాగా ఉంది. 3 బీర్లు 6 మ్యాన్షన్ హౌసులు లాగా ఉంది పరిపాలన. ఇది పరిపాలన అంటారా? దీన్ని ప్రజా పరిపాలన అంటారా? పోరంబోకు పరిపాలన అంటారా? లేకపోతే పట్టాభి చెప్పినట్టు బోసడికే పరిపాలన అంటారా? నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను, మీరు కూడా ధైర్యంగా టెలికాస్ట్ చేసే దమ్ముంటే నా దగ్గర ఇంటర్వ్యూ చేయండి, లేకపోతే మాత్రం చేయమాకండి. ఈవీఎం పరిపాలన ప్రజా పరిపాలన అయితే కాదు ఎట్టి పరిస్థితుల్లో. 3 కోటల్లో 6 బీర్లుగా ఈ కూటమి ప్రభుత్వం దినదినాభివృద్ధి వర్ధిల్లుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది ప్రజాభి ప్రభుత్వం అయితే కాదు. నూనె రేట్లు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేస్తున్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉన్నప్పుడు నూనె రేట్లు అక్కడ యుద్ధం వస్తే, ఎక్కడ విదేశాల్లో ఇతర దేశాల్లో యుద్ధం వస్తే ఆ యుద్ధం ప్రభావం అన్ని దేశాల మీద పడి, అలాగే మన వంట నూనెల మీద అంటే సన్ఫ్లవర్ ఆయిల్ మీద కూడా ధరలు పెరిగి ఆ విధంగా ఆయిల్ రేట్లు పెరిగితే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టారు వీళ్ళు. ఇప్పుడు ఎందుకు ఎవరు సంగనాకడానికి వీళ్ళు కిలో వంట నూనె వచ్చేసి 30 రూపాయలు పెంచారు, కిలో టమాటాలు 80 రూపాయలు, కిలో ఉల్లిపాయలు 100 రూపాయలు, 80 రూపాయలు, 60 రూపాయలు ఇష్టానుసారంగా అమ్మేస్తున్నాడు. అసలు ఏ రోజున నిత్యావసర ధరల మీద వీళ్ళ యొక్క పరిపాలన విధానం అయితేనేమి, లేకపోతే అసలు ఒక వీళ్ళు పట్టు అని ఏమైనా ఉందా, పరిపాలన పట్టుత్వం ఏమైనా ఉందా? ప్రజలు ఈరోజు ఎవరైనా నిత్యావసర ధరలకు నిత్యావసర వస్తువులు కొనాలి అంటే కొనగలే స్థాయిలో ఉన్నారు వీళ్ళు? పోనీ వీళ్ళు వచ్చి ఆయన ఎలగబెట్టిన కంపెనీలు అయ్యి నేను ఎలగబెడతాను, ఉద్యోగాలు ఇచ్చేస్తాను, ఉద్యోగాలు రాని వాళ్ళకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను, పెద్ద తోపుని తురుముని నాది ఎంత బారుందని చెప్పాడు. ఏం చూపాడు? ఈ 100 వారు అందరోజు పరిపాలన ఏం చేశాడు? నలుగురు వైసీపీ ఎంపీలని తన పార్టీలో కలుపుకోవటం, నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు తన పార్టీలో కలుపుకోవటం, ఎమ్మెల్సీలు తన పార్టీలో కలుపుకోవటం, లేదా వైఎస్ఆర్సీపీ సంబంధించిన నాయకుల మీద కేసులు పెడతాం, అక్రమ కేసులు పెడతాం, ఐపీఎస్లు ఇతని చంద్రబాబు నాయుడు కూటమి నాయకుల యొక్క అక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ వెలుగు తీసిన ఐపీఎస్లనేమో అక్రమ కేసులు పెట్టి సస్పెండ్లు చేయటం, ఇదే ఆ పరిపాలన? ఇదే ఆ ప్రజా పరిపాలన? నువ్వు ఇస్తాన హామీలేయి, నువ్వు ఇస్తానన్న హామీలేయి. ప్రతి ఒక్క ఇంటికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 15,000 15,000, ఆడపిల్లలుంటే 18 సంవత్సరాలు దాటితే 18,000 18,000 18,000, 50 సంవత్సరాలు దాటితే నీకు పెంచను, పుట్టిన పిల్లల దగ్గర నుంచి చచ్చిపోయే వరకు నీకు డబ్బులు ఇస్తానే డబ్బే డబ్బు డబ్బే డబ్బు అన్నారు కదా, ఏమైపోయింది అదంతా? నెల నెల ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు, 3 సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు, ఎక్కడిచ్చారు? ఏమైపోయింది మీ హామీలు? ఉచిత బస్సులు ఇస్తానన్నారు, ఏమైపోయింది మీ హామీలు? పూర్తిగా ఈవీఎం ప్రభుత్వం, ఈవీఎం పరిపాలన సాగుతుందిలే కానీ ప్రజా పరిపాలన అయితే ససీమేర సాగట్లేదు.
చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, ఖజానా ఖాళీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఖజానా ఖాళీ ఎప్పుడు ఈ దౌర్భాగ్యుడు ఎప్పుడు ఖజానా ఫుల్గా ఉందని చెప్పాడు? ఈ దౌర్భాగ్యుడు నా ఖజానా ఫుల్గా ఉంది, నా రాష్ట్రం సుభిక్షంగా నేను పరిపాలన చేస్తానని చెప్పి ఎప్పుడు చెప్పాడు చెప్పండి? ఎప్పుడు చూసినా దరిద్రుడు మూట సుమం పులకరా పెళ్లి కొడుకురా అంటే పెళ్లి కూతురు ముండ ఎక్కడ ఉందని చెప్పేసి ఎప్పుడు చూసినా ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అంతకుముందు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, ఇప్పుడు మొన్న మొన్న ముఖ్యమంత్రికి ఎలగబెట్టాడు. ఎప్పుడన్నా సరే ఖజానా ఫుల్లుగా ఉంది, ఖజానాతో సంబంధం లేదు, ఏ నీ ఇంట్లో చంద్రబాబు నాయుడు ఈ కూటమి నేతల ఇంట్లో అంత బాగుంటేనే వాళ్ళ పిల్లల్ని సవ్యంగా చూసుకుంటున్నారా? వీళ్ళందరూ బాగుంటేనే వీళ్ళు ఏసీ కార్లు తిరుగుతున్నారా? అంత బాగుంటేనే వేడి వేడి ఖద్దరు షర్ట్లు వేసుకుని తిరుగుతున్నారా వీళ్ళు? చెప్పండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా ఇలాంటి సాగు చూపారా ప్రజలకి? అంతర్జాతీయ విపత్తు మొత్తం యావత్ ప్రపంచం మొత్తం అల్లాడిపోతున్న అలాంటి తరుణంలో కూడా ఎటువంటి సాగు చూపకుండా ధైర్యంగా ఏం చేశాడో, ఎలా చేశాడో తన మానాన తనే ఆ బాధలు అనుభవించి ప్రజలకి ఏ విధమైన లోటు లేకుండా ఆరోగ్య విషయంలో అయితేనేమి, విద్య విషయంలో అయితేనేమి, వైద్య విషయంలో అయితేనేమి, ప్రతి విషయంలో ముందుండి నడిపించి ఎటువంటి కోతలు విధించకుండా ప్రతి ఒక్క పథకాన్ని సమర్థవంతంగా అమలు చేసిన ఏకైక దమ్మున్న మొగుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి కుంటి సాగులు చూపించి తన పెత్తందారులకి, తన తాబేదారులకి, తను ఊడిగించేస్తున్న వాళ్ళకి ఈ డబ్బులన్నీ పంచిపెట్టి ఈరోజు ప్రజల్ని పంగనామాలు పెట్టిన దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి నాటి చంద్రబాబు నాయుడు. ఈ పవన్ కళ్యాణ్ అంతకుముందు చీమ చిటుకుమంటే కుయ్యని ఒంటుకు వచ్చి మైక్ ముందు మురిగేవాడు, మామూలుగా మురిగేవాడు కాదు, గండుమూరలు పెట్టి మురిగేవాడు. ఇప్పుడు ఏమైపోయాడు? విజయవాడ నగరం మొత్తం వరదలో తుడుచుకు పెట్టుకుపోయింది. వచ్చి కనీసం ఆ వరద బాధితుల్ని కనీసం పరామర్శించే నైతిక బాధ్యత ఈ పవన్ కళ్యాణ్ లేదా? కనీస ధర్మం లేదా? ఒక మంచి హోదా గల డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నావు కదా నువ్వు, కనీసం వచ్చి ఆ బాధితుల్ని పరామర్శించవా? ఎంత నష్టం జరిగింది, ఎలా జరిగింది, మీకు ఏం కావాలి, నేను ఏ విధంగా సహాయపడగలను మీకు, మీరు నాకు చెప్పండి, నేను వెళ్ళి చంద్రబాబుకి ఆయనకి చెప్తాను, మీకు అందాల్సిన సాయం నేను చేస్తానని చెప్పేసి నువ్వు చెప్పలేవా? అక్కడ మునిగిపోయింది ఒక వైఎస్ఆర్సీపీ సంబంధించిన కార్యకర్తలు ఒక్కళ్ళేనా? నీ కోట్లేసిలో ఉన్నారుగా, చంద్రబాబు నాయుడు కోట్లేసిలోనే ఉన్నారుగా. ప్రతి ఒక్క పార్టీ, ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్క మతం వరదల్లో చిక్కుకుపోయి అలమటించిపోయారండి, చచ్చిపోయారు. లక్షలాది రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ఈ ప్యాకేజీ వచ్చి ఒక్కసారి వచ్చి ఆ బాధితులు పరామర్శించే దమ్ము లేదా? ఇదే ప్రజా పరిపాలన? కాబట్టి ఇది పూర్తిగా ఈవీఎం ప్రభుత్వం అండి. ప్రస్తుతం జరుగుతుంది కూడా ఈవీఎం పరిపాలన. ఏ పార్టీని కొద్ది పార్టీకి కూడా 1% కూడా వీళ్ళకి ప్రజల మీద చిత్తశుద్ధితో వీళ్ళు పనిచేయట్లేదు అనేసి ఈ సందర్భంగా నేను గట్టిగా చెప్తున్నాను.
నేను వస్తే ప్రజలు తొక్కిసలాట జరిగిద్ది అని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరుగుతుంది కదా.
ఎవరు సంగనాగడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేశారని చెప్పేసి హుటాహుటిన హైదరాబాద్ నుంచి వచ్చి బస్సు మీద ఎక్కావు, రోడ్ల మీద పొరలాడావు. అప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది కలగలేదా? అప్పుడు ప్రజలు ఇబ్బంది పడలేదా? అప్పుడు నువ్వు ట్రాఫిక్ని అష్టదిగ్బంధం చేయలేదా? అప్పుడు ఎందుకు వచ్చావు? నువ్వు ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో ఉన్నావు కదా. ఇక్కడ చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్ట్ చేశారు, కుర్రో ముర్రో కుయ్యో అయ్యో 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 అనుకుంటా ఒక్కడి నుంచి పరిగెత్తుకుంటూ చవట వచ్చేసి కార్ల మీద పడుకున్నావు, రోడ్ల మీద పొరలాడావు, పొరులు దండాలు పెట్టావు, మొత్తం హైదరాబాదు జాతీయ రహదారి మొత్తం అష్టదిగ్బంధం చేసావుగా, ఈ కొంపలు మునిగిపోయినట్టు. ఈరోజు ఇన్ని లక్షలాది మంది, ఇన్ని వేలాది మంది ఆస్తి నష్టం, కోటాని కోట్ల ఆస్తి నష్టం జరిగిపోయింది. చచ్చిపోయారు, ఎంతోమంది చచ్చిపోయారు, ఎంతోమంది విద్యార్థులు సర్టిఫికెట్లు పోయాయి, ఎంతోమంది సొంత ఇంటిదారులు సర్టిఫికెట్లు తడిచిపోయాయి. నువ్వు వచ్చి కనీస ధర్మంగా వెళ్ళి ఆ బాధితులు పరామర్శించే నైతిక బాధ్యత నీకుందా లేదా? నువ్వు వస్తే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందా? మరి ఆ రోజు ఎందుకు వచ్చావు? కాబట్టి ఇవన్నీ ఏంటంటే కప్పదాటు వ్యవహారం అన్నమాట, తప్పించుకునే ధోరణి. ఓడదాటిన ఓడమల్లయ్య, ఓడదాటాక బోడి మల్లయ్య అని చెప్పేసి ఓట్లేసే వరకు ప్రజల కోసం నేనే ఇప్పుడు బతికాను, ప్రజల కోసమే నేను జీవిస్తున్నాను, నేను పుట్టిందే ప్రజల కోసం, అసలు నేను మా అమ్మ నాన్న నన్ను పుట్టించిందే ఈ ప్రజల కోసం, నేను కలియుగ దైవాన్ని వెంకటేశ్వర స్వామి కాదు నేనే కలియుగ దైవాన్ని అన్నట్టు బిల్డప్ ఇచ్చాడు. ఇప్పుడు పదవి వచ్చి అందలం ఎక్కిన తర్వాత ఆ పదవి మైకంతో కన్ను మిన్ను కానరాక వెళ్ళి ఆ ఏసీ గదిలో పడుకుంటున్నాడు ఈ పవన్ కళ్యాణ్. నీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే రా, వచ్చి ఆ బాధితులను పరామర్శించు. ఎప్పటికి కూడా నీకు గుణదల సెంటర్లో మీరు రండి, నేను చూపిస్తా, మోకాళ్ళు లేదు నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్లు రావడానికి వచ్చినాయి కానీ బయటికి వెళ్ళట్లేదు. నువ్వు మోటార్ల ద్వారా ఆ నీళ్లు బయటికి పంపించే ఏర్పాట్లు చేయాలి కదా, అక్కడ ఉండి మీ ఎమ్మెల్యే కదా, ఏమైపోయారు మీరందరూ? కాబట్టి ఇవన్నీ షోయింగ్లు, ఫోటోల కోసం, ఫోటోలు దిగడం కోసం, ప్రపంచానికి మేము ప్రజల కోసం సేవ చేయడానికి పుట్టాము, సేవ చేయడానికి మా ప్రభుత్వం ఉందని చెప్పేసి బిల్డప్ ఇవ్వడం కోసం వీళ్ళు ఉండాలి. కానీ ప్రజాభిప్రాయం, ప్రజల యొక్క పరిపాలన, ప్రజల సంక్షేమం కోసం అయితే ఇది కాదని చెప్పేసి సందర్భంగా నేను గట్టి చెప్తున్నాను.
ఏదైతే జరిగిన విపత్తులో వాలంటీర్ వ్యవస్థ కనుక ఉంటే ఎలా ప్రజలకే అండగా ఉండాలంటే మీరు ఏం చెప్తారు?
నేను చెప్పాను కదండి ఇందాక, అంతర్జాతీయ విపత్తు కరోనా లాంటి విపత్తును సైతం ఒంటి చేత్తో ఎదుర్కొన్న ఏకైక దమ్మున్న మగడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పాటించిన నియమాలు ఏదైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో, అది కేంద్రం కూడా అమలు చేసే విధానంలో వెళ్ళిపోయింది అప్పటి స్థితిలో. Red zone, green zone, white zone ఇలాంటి జోన్లు పెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే కరోనాను సడలించే ఏర్పాటు చేశారో ఇది మొత్తం యావత్ దేశం మొత్తం అమలు చేసింది. అలాంటి కరోనా లాంటి విపత్తును సైతం ఒంటి చేతిని ఎదుర్కొన్న మగోడిని జగన్మోహన్ రెడ్డి మీరు ఎన్ని అపనిందల పాలు చేశారు, ఎన్ని నిందలు వేశారు. ఈరోజు చిన్న చిన్న వరద ముప్పుని ఎదుర్కోలేని దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఏదుంటే ఈ కూటమి ప్రభుత్వం. కనీసం రావాలి కదా, వాళ్ళకి సాయం అందించాలి కదా. లక్షలాది వేల రూపాయల ఆస్తి నష్టం జరిగింది, మీరు వాళ్ళకి ఏం న్యాయం చేస్తారు? నిజంగా మీకు ప్రజల మీద చిత్తశుద్ధి, ప్రజల మీద ప్రేమ ఉంటే కనుక వాళ్ళు ఇంటింటికి వెళ్ళి మీరు పరామర్శించండి. ఏ వాలంటీర్లను అయితే మీరు చీదరించారో మళ్ళీ అదే వాలంటీర్లు ఇలా దిక్కయ్యారు. మన రేషన్ బియ్యం అవన్నీ పంపిస్తా అన్నారు, ఒక బస్తా రేషన్ బియ్యం పంపిస్తా అన్నారు. అందరూ చూశారు, ఇదేదో బాసుమతి బియ్యం, ఇదేదో సన్న బియ్యం, ఏదో సునీత బ్రాండ్ అనుకున్నారు. కానీ తీరా ఓపెన్ చేస్తే అంత రేషన్ బియ్యం. ఈ మాత్రం రేషన్ బియ్యం ప్రజలు కొనుక్కోలేరా? నువ్వు మాత్రం సన్న బియ్యం కొనాలి, సునీత బ్రాండ్ రైస్ కొనాలి, మంచి మంచి పంచపక్ష పరమాణాలు తినాలి, ప్రజలు మాత్రం రేషన్ బియ్యం తినాలి. ఏది వరద ప్రాంతంలో కొంచెం అయితే జాలి, కరుణ, దయ ప్రజల మీద కనిపించలేదా? ముష్టేసినచ్చు ఒక కిలో ఆయిల్ ప్యాకెట్ అన్ను మీ వివిధ రకాల ఇచ్చారు, అవి కొనుక్కోలేరా? అది కాదు నువ్వు చేయాల్సింది. తక్షణ ఆర్థిక సాయం చెయ్యాలి, తక్షణంగా ఆర్థిక సాయం చేయాలి. ఇల్లు కేంద్ర మెడలు ఉంచు. నువ్వు అమిత్ షా కాళ్ళు పట్టుకుంటావో, నరేంద్ర మోడీ ఏళ్ళు పట్టుకుంటావో, వెళ్ళి నిధులు రాబట్టి ఇక్కడ ఆర్థికంగా నష్టమైన ప్రజలందరికీ మళ్ళీ ఆర్థికంగా నువ్వు ఆదుకొని వాళ్ళని ఏ విధమైన జీవితం ఉందో ఆ విధమైన జీవితం కల్పించాలని చెప్పేసి నిజంగా చిత్తశుద్ధి ఉంటే వీళ్ళు కల్పించాలి. అంతేలే కానీ గొట్టాల ముందు నోటికొచ్చినట్టు వాగేసి జగన్మోహన్ రెడ్డిని నిందేసి నీ నోటికొచ్చిన వాగడం కాదు ప్రజా పరిపాలన అంటే. రేపు 1వ తారీఖు కాడ నుంచి మందు రేట్లు బీభత్సంగా పెంచేస్తున్నారంట. ఎవడన్నా బుద్ధున్నోడు ఎవడన్నా సరే కూరగాయలు నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తాడా, మందు రేట్లు తగ్గిస్తాడా? ఇప్పుడు ఇంపార్టెంట్ ఏదండి? మందు రేట్లు తగ్గిస్తాడా ఇంపార్టెంటా? మందు తాగకపోతే బతకలేరా? నువ్వు ఆయిల్ రేటు కిలో వచ్చేసి 30 రూపాయలు పెరిగిపోయింది. ఒక్కసారికి 30 రూపాయలు పెరిగింది. ఏదో రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు కాదు, 30 రూపాయలు ఆయిల్ రేటు పెరిగింది. ఎవరి జేబులోకి వెళ్తున్నాయా 30 రూపాయలు కిలో? నువ్వు క్వార్టర్ ధర, నువ్వు మ్యాన్సన్ హౌస్ 220 రూపాయలు ఉన్న క్వార్టర్ ధర 120 తగ్గించేస్తున్నాడు. ఎవరు తగ్గిమన్నా నీకు మందు ధర? అంటే అందరు మందు తాగి హాస్పిటల్ అయిపోయి మీ సంఖ మీరు నాకండే, కిడ్నీలు చెడగొట్టుకోండి, మేము మాత్రం డబ్బులు బాగా జేబులు నింపుకుంటాం. ఇదే మీ పరిపాలన? బాగా వచ్చే ఎన్నికల్లో మీ ప్రభుత్వాన్ని, మీ పార్టీని కిలోమీటర్ గొయ్యి దూసి ఆ గోతులు పాతిపెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.